హాయ్ అండి, welcome to P R Night Ghost. ఇవాళ మనం ఒక సరికొత్త గోస్ట్ స్టోరీని తెలుసుకుందాం. మీరందరూ రెడీనే కదా? అయితే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దాం. అది ఒక చిన్న పల్లెటూరు. ఆ ఊర్లో ఒక కుటుంబం నివాసం ఉండేది. వాళ్ళది సంపన్న కుటుంబం కాదు. ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రంగా ఉండేవి. ఎందుకంటే ఆ ఊళ్ళో డబ్బు సంపాదించడానికి తగినంత వనరులు లేకపోయేవి. కాబట్టి ఆ కుటుంబం వలస వెళ్ళాలి అనుకున్నారు. ఎందుకంటే ఆ ఊళ్ళో వలస వెళ్ళే వాళ్ళ సంఖ్య ఎక్కువగానే ఉండేది. వాళ్ళు తమ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవాలనుకున్నారు. ఎందుకంటే వాళ్ళ కోసం కాదు, వాళ్ళ తర్వాత తరం కోసం, వాళ్ళ సంతతి కోసం. వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగుపడితే వాళ్ళని మంచిగా చదివించవచ్చు, వాళ్ళని పెద్దయ్యాక ప్రయోజకుల్ని చేయొచ్చు అనేది ఆ కుటుంబంలోని తల్లిదండ్రుల ఆలోచన. కానీ అలా వలస వెళ్తే ఆ సంతానాన్ని వాళ్ళతో తీసుకెళ్ళలేరు. దీని గురించి కూడా వాళ్ళు బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చారు. అయితే ఆ కుటుంబం ఎవరు, వాళ్ళ పేర్లేంటి నేను చెప్పలేదు కదా, ఇప్పుడు తెలుసుకుందాం. ఆ కుటుంబ సభ్యులు మొత్తం నలుగురు, ఇద్దరు పిల్లలు, తల్లిదండ్రి. తండ్రి పేరు భీమయ్య, తల్లి పేరు సుబ్బమ్మ. అతనికి ఒక కొడుకు, ఒక కూతురు. కూతురు పేరేమో కోమలి, కొడుకు పేరు మనోహర్. వీళ్ళు వాళ్ళ పిల్లల్ని చదివించాలి అనుకున్నారు కాబట్టి వాళ్ళిద్దరు మాత్రమే వలస వెళ్ళాలి అనుకున్నారు. అందుకోసమని ఆ పిల్లల్ని వాళ్ళకు తెలిసిన దూరపు బంధువైన భీమయ్యకి వరసకి అత్త అయ్యే ఒక ముసలామె ఉంది. ఆమె కూడా ఒంటరిగానే ఉండేది. తనకు ఎటువంటి తోడు లేదు. తన ఇంట్లోని కుటుంబ సభ్యులు అంతా కూడా వలస వెళ్ళారు. కాబట్టి ఆ వృద్ధురాలు తన ఇంట్లో ఒక్కతే ఒంటరిగా ఉంటుంది. అందుకు భీమయ్య ఒకరికి ఒకరు తోడుగా ఉంటారని, పిల్లలకి భీమయ్యకు అత్త వరస అయ్యే వృద్ధురాలు పెద్ద దిక్కుగా ఉండి వాళ్ళని చూసుకుంటుందని, మంచి చెడులు చెప్తుందని, చుట్టుపక్కల వాళ్ళ నుంచి ఏ కీడు తన పిల్లలకి రాకుండా జాగ్రత్తగా చూసుకుంటుందని ఆమె దగ్గర అతను ఉంచి వెళ్ళాడు. అలాగే పిల్లలు కూడా తనకి అవసరమైన సహాయం చేస్తారు అని ఆ వృద్ధురాలు కూడా అంగీకరించింది. అలా వాళ్ళు చాలా ధైర్యంగా తమ బిడ్డల్ని ఆ వృద్ధురాలు దగ్గర వదిలేసి వలసకెళ్ళిపోయారు. అలా వెళ్ళే సమయంలో తన కూతురికి పదకొండు సంవత్సరాలు, కొడుకుకి పది సంవత్సరాలు. వాళ్ళు రోజు ఉదయాన్నే లేచి తమ పనులు తాము చేసుకోవడంతో పాటు వృద్ధురాలికి అవసరమైన సహాయం చేసేవారు. అలా వాళ్ళు ప్రతిరోజు బడికి వెళ్ళి తిరిగి వచ్చి చాలా బుద్ధిగా వృద్ధురాలు చెప్పిన మాట వింటూ ఉండేవారు. ఇలా కొన్ని నెలలు గడిచిపోయాయి.
కొన్ని రోజుల తర్వాత ఆ పిల్లల తల్లిదండ్రులు, వాళ్ళతో పాటు వృద్ధురాలి కుటుంబం కూడా తిరిగి ఊరికొచ్చారు. ఇలా వలస వెళ్ళిన వారు కొన్ని నెలల పాటు అక్కడ పనిచేసి కొంత విరామం తీసుకొని మళ్ళీ తమ గ్రామాలకి వచ్చి ఇళ్ళని, కుటుంబ సభ్యుల్ని చూసుకొని కొన్ని రోజులు ఊళ్ళల్లోనే ఉండి మళ్ళీ తిరిగి వెళ్తుంటారు. అలాగే ఈ భీమయ్య కుటుంబం కూడా వలస నుండి తిరిగి వచ్చింది. తిరిగి వచ్చిన తర్వాత తన పిల్లలు క్షేమంగా ఉన్నారు, చక్కగా చదువుకుంటున్నారు. భీమయ్యకి నమ్మకం వచ్చింది, తన పిల్లలు బాగా చదువుకోగలరని, వాళ్ళని విడిచి చక్కగా ఉండగలరని. తను ఈసారి వెళ్ళేటప్పుడు ఏ దిగులు పడకుండా తిరిగి వెళ్ళొచ్చు అనుకున్నాడు. ఎందుకంటే ఇది వరకు వెళ్ళినప్పుడు తమని వదిలేసి తమ పిల్లలు ఎంత దిగులు పడతారో అని వీళ్ళు బాగా బాధపడుతూ వెళ్ళారు. ఇక కొన్ని రోజులు గడిచిపోయాయి. తర్వాత మళ్ళీ వాళ్ళు వెళ్ళే సమయం వచ్చింది. భీమయ్య ఎప్పట్లాగే ఆ వృద్ధురాల దగ్గరే తన పిల్లల్ని వదిలి వాళ్ళకి కావాల్సిన అన్ని సౌకర్యాలను, వస్తువులను సమకూర్చి మళ్ళీ తిరిగి జాగ్రత్తలు చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇలా కొన్ని సంవత్సరాలు గడుస్తూ వచ్చాయి. ఈసారి భీమయ్య పిల్లలు పెద్దవాళ్ళయ్యారు. ఆ వృద్ధురాలు వయసు కూడా ఎక్కువయింది. దీనివల్ల భీమయ్య ఇక పిల్లల్ని ఒంటరిగా వదిలి వెళ్ళకూడదు అనుకున్నాడు. కానీ ఇదొక్క సంవత్సరం వలస వెళ్తే తమ కుటుంబం స్థిరపడుతుందని అతను అనుకున్నాడు. ఇన్నాళ్ళు నా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంది, ఇదొక్క ఏడాది వాళ్ళు జాగ్రత్తగా ఉంటే నేను తిరిగొచ్చి ఇక ఊళ్ళోనే ఉంటాను అని అతను అనుకొని ఆ వృద్ధురాలికి తిరిగి జాగ్రత్తలు చెప్పి పిల్లల్ని క్షేమంగా ఉండమని అక్క బాధ్యత తమ్ముడిపై ఉంచి మళ్ళీ భీమయ్య కుటుంబం వలస వెళ్ళిపోయారు. కోమలికి ఇప్పుడు పదిహేను సంవత్సరాలు. తన తమ్ముడు కూడా పెద్దవాడయ్యాడు. అతను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తన స్నేహితులతో ఆడుకోవడానికని వెళ్ళేవాడు. అతను కాస్త పెద్దవాడైనందువల్ల తన అక్క మాట వినడం మానేశాడు. అంటే పూర్తిగా కాదు, కాస్త పెడచెవిన పెట్టేవాడు. త్వరగా ఇంటికి రమ్మని తన అక్క ఎన్నిసార్లు చెప్పినా తను ప్రతిరోజు ఆలస్యంగా ఇంటికి వచ్చేవాడు. స్నేహితులతో ఆటల్లో మునిగిపోయేవాడు. తన తమ్ముడు ఇంటికి చేరే వరకు ఆ వృద్ధురాలు కోమలి భోజనం ముగించుకొని నిద్రకు ఉపక్రమించేవాళ్ళు. ఎప్పుడో చీకటి పడిన తర్వాత మనోహర్ నెమ్మదిగా ఇంటికి వచ్చేవాడు. ఆ వృద్ధురాలు అలా చీకటి పడిన తర్వాత ఇంటికి రావద్దని, దారిలో చెడు చేసే గాలులు ఉన్నాయని చాలాసార్లు హెచ్చరించేది. కానీ మనోహర్ వీటన్నిటినీ పెడచెవిన పెట్టేవాడు. ఎందుకంటే అతని వయసు అలాంటిది. అతను చెడు గాలి, చెడు ఆత్మలంటే నమ్మే స్థితిలో లేడు. కాబట్టి మనోహర్ వాటిని పట్టించుకునేవాడు కాదు. కోమలి కూడా ఈ విషయాన్ని ఇక పట్టించుకోవడం వదిలేసింది.
తనే వచ్చి తిని పడుకుంటాడులే అని అనుకునేది. అయితే ఒకరోజు మనోహర్ యథావిధిగా స్నేహితులతో ఆటలు ముగించుకొని అర్ధరాత్రి వరకు అక్కడే ఉండి ఇంటికి రావడం కోసమని అతను బయలుదేరాడు. అది వేసవికాలం. పగటి వేడంతా తగ్గి రాత్రి చల్లదనంతో నిండిపోయింది. గాలిలో వేడి తగ్గి చల్లదనం ఉంది. అందువల్ల చల్లని గాలి మనోహర్ని తాకుతూ ఉంటే మనోహర్ ఆ గాలిని ఆస్వాదిస్తూ రాత్రి సమయం పగటి సమయం కంటే చాలా చల్లగా ఉన్నందుకు ఆ వాతావరణాన్ని ఆస్వాదిస్తూ నెమ్మదిగా నడుస్తూ వస్తున్నాడు. అయితే అతనికి దూరంగా కొన్ని కుక్కలు ఎదురుగా నిల్చొని అరుస్తూ ఉన్న చప్పుడు వినిపించింది. ఇంత ప్రశాంతమైన వాతావరణంలో ఎందుకు ఈ కుక్కలు ఇలాగ అరుస్తున్నాయి అని మనోహర్ తన మనసులో తాను అనుకున్నాడు. బహుశా అవి దేనైనా చూసి అరిచి ఉండవచ్చు, లేదా కొత్త కుక్క ఏదైనా వచ్చి ఉండవచ్చు అని అనుకున్నాడు. ఎందుకంటే మనోహర్ భయపడటానికి అది అతనికి కొత్త దారి కాదు. ఎప్పుడూ అదే దారిలో వస్తూ ఉండేవాడు. అందువల్ల అతడు ఏమీ భయపడలేదు, అనుమానించలేదు. ఇంకా ఆ రోజు పౌర్ణమి చాలా చిక్కగా వెన్నెల పరుచుకొని ఉంది. అతని కంటికి ఏది కూడా అనుమానాస్పదంగా అనిపించలేదు. కాబట్టి అతడు భయపడడానికి ఏమీ లేదు. అందువల్ల మనోహర్ అవి అరుస్తూ ఉన్న ఆ చప్పుడిని పట్టించుకోకుండా నెమ్మదిగా మెల్లగా ముందుకు నడుస్తూ వస్తున్నాడు. అతను అలా ముందుకు నడుస్తూ ఆ కుక్కలు అరిచే దారిని దాటేసి ముందుకు కదిలాడు. అతను అలా ముందుకు వెళ్ళిన తర్వాత ఆ కుక్కలు ఇంకా రెట్టించి గట్టిగా అరవడం మొదలుపెట్టాయి. ఎందుకు అన్నట్టుగా మనోహర్ వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ ఆ కుక్కల ముందు ఒక అందమైన అమ్మాయి నిల్చొని ఉంది. మనోహర్ ఆమెను చూశాడు. ఆ కుక్కలు ఆమెను చూసి అరుస్తున్నాయని అతను అనుకున్నాడు. ఎందుకంటే ఆమె ఈ ఊరికి కొత్తగా అనిపించింది. అతను ఆమెను ఎప్పుడూ చూడలేదు. అందువల్ల కుక్కలు అంత గట్టిగా అరుస్తున్నాయి అనుకున్నాడు. ఈ కుక్కల వల్ల ఆమెకి ప్రమాదం ఉందనుకొని అతడు కుక్కల పక్కకి వెళ్ళి వాటిని అదిలించాడు. ఆమె ఆ కుక్కల్ని భయం భయంగా చూస్తూ నిల్చుంది. ఆమె భయాన్ని గమనించిన మనోహర్ వాటిని దూరంగా తరిమేశాడు. అప్పుడు ఆమె దగ్గరగా వెళ్ళి ఆమె వివరాలను అడిగాడు. ఎవరు నువ్వు? నిన్ను ఎప్పుడూ చూడలేదే. ఇంత రాత్రి వేళ నువ్వు ఇక్కడ ఎందుకున్నావు అని మనోహర్ అమ్మాయిని అడిగాడు. అప్పుడు ఆమె తనది ఏ ఊరు కాదని, వేసవి సెలవులు కావడం వల్ల ఈ ఊళ్ళో తమ బంధువులు ఉన్నారని, అందుకని ఈ ఊరికి వచ్చానని చెప్పింది. మరి ఇంత రాత్రి వేళ ఇక్కడ ఏం చేస్తున్నావని మనోహర్ అడిగినప్పుడు ఇంట్లో చాలా ఉక్కపోతగా ఉంది. అందుకోసం చల్ల గాలి మరియు వెన్నెల వెలుతురు బాగా ఉంది కాబట్టి ఇలా గాలి కోసం బయటికి వచ్చానని మనోహర్తో చెప్పింది. ఆమె తన పేరును లలితగా చెప్తూ తనను తాను పరిచయం చేసుకుంది. మనోహర్ కూడా ఆమెతో మాటల్లో మునిగిపోయాడు. అలా వాళ్ళు మాట్లాడడం మొదలుపెట్టి ఎంతసేపు మాట్లాడుతున్నారనే విషయం కూడా గమనించకుండా అలా మాటల్లో మునిగిపోయి ఉన్నారు. మనోహర్కి అక్కడి నుంచి వెళ్ళాలనిపించట్లేదు. ఆమె మాటలు, ఆమె ప్రవర్తన అతన్ని ముగ్ధుని చేశాయి. అతడు అక్కడి నుంచి కాళ్ళు కదపలేకపోయాడు. తిరిగి ఇంటికి వెళ్ళాలనే ఆలోచన కూడా అతని మనసులోకి రాలేదు. అలా వాళ్ళిద్దరూ చాలాసేపు మాట్లాడుతూనే ఉన్నారు. నెమ్మదిగా చీకట్లు విడిపోయి తెల్లవారే సమయం కావస్తుంది. అప్పుడు ఆ అమ్మాయి, నేను ఇంటికి వెళ్ళాలి, ఆలస్యం అవుతుంది, ఇక నువ్వు మీ ఇంటికి వెళ్ళు, రేపు నేను ఇక్కడే కలుస్తాను అని చెప్పి ఆమె వెళ్ళిపోయింది. మనోహర్ కూడా తాను తిరిగి ఇంటికి వచ్చి తెల్లవారు సమయంలో నిద్రకి ఉపక్రమించాడు. పూర్తిగా తెల్లవారిన తర్వాత మనోహర్ని ఆ వృద్ధురాలు అతని అక్క చూసి ఏ రాత్రి వచ్చి నిద్రపోయి ఉంటాడులే అని అనుకున్నారు. వాళ్ళు వేసవి సెలవులు కావడంతో మనోహర్ ఎక్కువసేపు నిద్రపోయినా కూడా పెద్దగా పట్టించుకోలేదు. ఇక మనోహర్కి రోజు ఇది ఒక దినచర్యగా మారేది. రోజు అతను రాత్రి సమయంలో ఆ అమ్మాయిని కలుసుకొని ఆమెతో మాట్లాడేవాడు. తిరిగి తెల్లవారు సమయంలో వచ్చి నిద్రపోయేవాడు. మనోహర్ అక్కకి ఇదంతా వింతగా అనిపించింది. అతను మధ్యరాత్రి వచ్చినా కూడా ఇంత ఎక్కువ పగటి సమయం నిద్రపోయేవాడు కాదు. సరిగ్గా భోజనం చేయడం లేదు. ఇంకా సరిగ్గా తనతో మాట్లాడడం లేదు. తన స్నేహితులతో కూడా ఎక్కువగా మాట్లాడినట్లుగా తనకి అనిపించటం లేదు. కోమలికి తన తమ్ముడి వ్యవహారంపై కాస్త అనుమానం కలిగింది. కానీ తను అంతగా పట్టించుకోలేదు. ఇదంతా ఇలా జరుగుతుండగా ఒకరోజు మనోహర్ స్నేహితులు కోమలిని కలిసి, అక్క, మనోహర్ ఏడి, మాకు కనిపించక చాలా రోజులవుతుంది, ఎందుకు వాడు మా దగ్గరికి రావట్లేదు, మీరేమన్నా అన్నారా అని కోమలిని అడిగారు. కోమలి ఆశ్చర్యపోయింది. తనకేం సమాధానం చెప్పాలో తెలియలేదు. అప్పుడు తన స్నేహితులతో ఆమె, మనోహర్కి ఒంట్లో బాలేదు, అందుకే ఇంటి దగ్గర ఉన్నాడని చెప్పి పంపించింది. కోమలికి మనోహర్ తీరుపై మొదటి నుంచి అనుమానం కలిగింది. ఇక తన తమ్ముడు తన స్నేహితులతో కాకుండా ఎక్కడికి వెళ్తున్నాడు ప్రతిరోజు అనే అనుమానం ఆమెకి మొదలైంది. ఈరోజు రాత్రికి ఎలాగైనా తన తమ్ముడు ఎక్కడికి వెళ్తున్నాడో తెలుసుకోవాలనుకుంది. తను ఈ విషయాన్ని ఏది మనోహర్ దగ్గర ప్రస్తావించలేదు. ఎందుకంటే అతనికి అనుమానం కలగొచ్చు. కాబట్టి ఆమె ఈ విషయం గురించి ఏ విధమైన అనుమానం రాకుండా ఎప్పట్లాగే ఉంది.
మనోహర్ కూడా యథావిధిగా ఆ రోజు రాత్రి ఆ అమ్మాయిని కలవడానికి వెళ్ళాడు. వెళ్ళి ఒక చోట నిల్చొని ఎవరితోనో మాట్లాడుతున్నట్టుగా కోమలి చూసింది. కానీ కోమలికి మనోహర్ ఎవరితో మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు. ఎందుకంటే మనోహర్ ముందు ఎవరూ కనిపించలేదు కోమలికి. మనోహర్ ఒక్కడే గాల్లో మాట్లాడుతున్నట్టుగా చేతులాడిస్తూ నవ్వుతూ బాగా మాట్లాడుతున్నాడు. కోమలికి ఇదంతా అంతుపట్టలేదు. తన తమ్ముడికి ఏం జరుగుతుందో తనకి అర్థం కాలేదు. అని తాను ఉంటున్న ఇంటిలో వృద్ధురాలు చెప్పిన విషయాన్ని ఆమె గుర్తుకు తెచ్చుకుంది. రాత్రిళ్ళు చెడుగాలులు ఉంటాయి కాబట్టి ఎక్కువగా తిరగకూడదు అని చెప్పేది. చెడుగాలి అంటే అర్థం గాలిలో గాలిలా కలిసిపోయి తిరిగే ఆత్మలు అని. కాబట్టి వెంటనే కోమలి ఇంటికి తిరిగి వెళ్ళి నిద్రలో ఉన్న వృద్ధురాలిని నిద్రలేపి జరిగిన విషయం తను చూసిందంతా ఆ వృద్ధురాలికి కళ్ళకు కట్టినట్లుగా వివరించింది. ఇక తన తమ్ముడిలో వచ్చిన మార్పుని కూడా ఆమె ఆ వృద్ధురాలికి వివరించింది. ఇదంతా వృద్ధురాలు గమనిస్తూనే ఉంది. తను అనుకున్నదే అయ్యింది అని ఆమె భయపడింది. వెంటనే ఆ వృద్ధురాలు కూడా తన చేతికర్ర సహాయంతో కోమలిని వెంట తీసుకొని అతను ఎక్కడున్నాడా అని వెతుకుతూ వచ్చారు. కోమలి తన తమ్ముడు ఎక్కడున్నాడో చూపిస్తూ వృద్ధురాలికి వివరిస్తూ ఉంది. తన తమ్ముడు చేసేవన్నీ చూపిస్తూ ఉంది. ఎందుకంటే ఆ వృద్ధురాలికి దృష్టిలోపం కూడా ఉంది కాబట్టి. కానీ ఆమె తన కంటిని సవరించుకొని మనోహర్ ఏం చేస్తున్నాడో చూసింది. ఇక తాను అక్కడి నుంచి తిరిగి ఇంటికి వెళ్ళిపోయింది. ఎందుకంటే మనోహర్ని ఆ సమయంలో ఇంటికి తీసుకురావడం మనోహర్కి అంత మంచిది కాదు అని ఆమె భావించింది. ఇక తెల్లవారగానే కోమలితో తన తల్లిదండ్రులకి కబురు చేయమని చెప్పింది. కోమలి భయపడిపోయింది. తన ఉన్న ఇన్నేళ్లలో వృద్ధురాలు ఎప్పుడూ ఇంత కంగారు పడలేదు. ఎప్పుడూ కూడా తన తల్లిదండ్రులకి కబురు పంపమని చెప్పలేదు. ఏం జరుగుతుందోనని కోమలి చాలా కంగారు పడింది. యథావిధిగా మనోహర్ తెల్లవారే సమయానికి ఇంటికొచ్చి నిద్రపోయాడు. కోమలి మనోహర్ని చూస్తూ చాలా బాధపడిపోయింది. కోమలికి అర్థమైంది తన తమ్ముడిని ఏదో ఆత్మ ఆవహించింది అని. ఇక తాను ఆ వృద్ధురాలు ఈ విషయంలో ఒంటరిగా ఏమీ చేయలేం కాబట్టి తన తల్లిదండ్రులకు కబురు పంపించాలని తను కూడా నిశ్చయించుకుంది. అదేవిధంగా తన తల్లిదండ్రులు రావాలని ఒక ఉత్తరం రాసింది. ఆ ఉత్తరంలో తన తమ్ముడి గురించి పూర్తిగా వివరించలేదు. కానీ వాళ్ళను వెంటనే రమ్మన్నట్లుగా ఉత్తరంలో రాసి పంపించింది. మిగతా కథని రెండవ భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ కథ కనుక నచ్చినట్లయితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.